ワンショット。 యకుడు కాంగ్రెస్ సీతారాం ఏచూరి కానీ రాత్రి మరణించడం జరిగింది వారి మరణం చాలా బాధాకరణం ప్రతి ఒక్క నాయకుడు ఆయనకి నివాళులు అర్పించాల్సిన అవసరం ఉన్న నాయకులు చాలా బాధాకరం లో ఈ ఆర్టీసీ బస్ ఓపెన్కి ఇచ్చేసిన ఎల్లైపాలెం గ్రామ ప్రజలు తెలుగుదేశం నాయకులు మండల అధికారులు అదేవిధంగా మనం అడగంగానే మనకి నేను ఫోన్ చేసి చెప్పగానే స్పందించిన ఆర్టీసీ అధికారి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికిన ధన్యవాదాలు తెలుపును పదివేలు జనాభా ఉన్న ఈ ఎల్లపాలెం గ్రామానికి ఇంతవరకు ఆర్టీసీ బస్ లేదని మీ నాయకులు నా దగ్గరకు వచ్చి కోరడం జరిగింది దీనివల్ల పిల్లలు పిల్లలకి రావాల్సిన వాళ్ళ పాస్ ఉంటాయి కదా కాలేజెస్ కి స్కూల్స్ పోయే వాళ్ళకి వాళ్ళ పాసులు వాళ్ళకి అందట్లేదు ఆర్టీసీ బస్ లేడం వల్ల అలాగే వృద్ధులకి వాళ్ళకి కూడా దాంట్లో వాళ్ళకి రావాల్సిన రాయితీలు వాళ్ళకి రాట్లేదు అని చెప్పి ఆర్టీసీ బస్ మాకు చాలా అవసరము ఇప్పటి వరకు లేదు అని చెప్పి వచ్చి అడగడం జరిగింది మీరు మీ నాయకులు అడిగిన వెంటనే నేను బియ్యం గారిని ఫోన్ చేసి అప్పటికప్పుడే అడగడం జరిగింది ఆయన కూడా వెంటనే స్పందించి మంజూరు చేయడం జరిగింది నాకు ఈరోజు మీ ఊర్లో ఈ బస్సు ఇక్కడ ఓపెన్ చేయడం చాలా సంతోషం అనిపించింది మేబీ ఇది చూసి ఇంకా ఎన్ని గ్రామాల వస్తారో అది చూడాలి చాలా గ్రామాలకి ఇలాగే బస్సులు లేవని చెప్పి బస్ సౌకర్యాలు సరిగా లేవని చెప్పి అడుగుతున్నారు దానికి సార్ కూడా మాకు తగినట్టు స్పందించాలని చెప్పి డిఎం గారిని కూడా నేను కోరుకుంటున్నాను నన్ను అత్యంత మెజారిటీతో గెలిపించిన ఎల్ఐ మూడోసారి రావడం ఇక్కడికి రావడం మూడోసారి మీ సమస్యలు ఏమున్నా కూడా తప్పకుండా నేను తీరుస్తానని మీకు మరీ మరీ మాటిస్తున్నాను మీ నాయకులు కూడా తగిన విధంగానే వాళ్ళ వాళ్ళ సమస్యలు తీసుకొని ఇక్కడ ముగ్గురు నలుగురు ఉన్నట్టున్నారు వీళ్ళందరూ ఒకరికి తెలియకుండా ఇంకొక సమస్యలు తీసుకొని వస్తున్నారు కాబట్టి అందరి సమస్యలు తీరుస్తానని చెప్పి మీరందరూ నాయకులు కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను ఒక ఊరు బాగుండాలంటే ఊర్లో ఉన్న నాయకులు ఒక తాత మీద నడిచినప్పుడు ఆ ఊరికి ఎన్నో ప్రయోజనాలు సమకూర్చుకోవచ్చు ఎలక్షన్స్ వరకే పార్టీలు అవన్నీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీ ఊరు అభివృద్ధి ఏ పార్టీ వస్తే ఏ నాయకులు ఎమ్మెల్యేలు అవుతారో వాళ్ళ చేత మీ ఊరు అభివృద్ధి చేయించుకోవడమే మీ లక్ష్యంగా నాయకులు పయనించాలని చెప్పి నేను మనందరినీ నేను కోరుకుంటున్నాను సభాముఖంగా అదేవిధంగా మీకందరికీ ఇంకొకటి చెప్పదలుచుకున్నాను మనము విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీ గారి సహకారంతో స్విమ్స్ సహకారంతో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ని మన కోవూరు నియోజకవర్గంలో ప్రవేశపెట్టడం జరిగింది గత నాలుగు రోజులుగా ఇందుకుపేట మండలంలో ముప్పై ఐదు ఏళ్ళు పైబడిన మహిళలు పురుషులు అందరూ కూడా దాంట్లో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేపించుకుంటున్నారు మీరందరూ అది బయట వెళ్లి చేయించుకోవాలంటే ఆ టెస్ట్ కనీసం ఒక ఇరవై ఐదు వేలు దాకా అవుతాయి అది మీరు చేయించుకోవాలనే ఉద్దేశం కూడా మీకు ఉండదు మనం అంతా బాగున్నాం లే మనకేం ఉండదు మనం ఎందుకు చేయించుకోవాలని అనుకుంటారు కానీ ఇంటికూరు పెట్టిన తర్వాత కోగుడు దాని తర్వాత అంటే ఆ బస్సు ఒక తిన్నారా నెల మన దగ్గరే ఉంటది ఈ మండలం కూడా వస్తుంది వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ అలసత్వం లేకుండా ఆ క్యాంప్ కెళ్ళి మేబీ మోస్ట్ గా ఎలా పాలనలోనే పెట్టాలనుకుంటున్నాము కరోల నుంచి అందరూ వచ్చి కూడా ఆ బస్ లో స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలని చెప్పి ఎవరు భయపడకుండా మీ ఆరోగ్యం మీద జాగ్రత్త తీసుకోండి మీరు స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోండి అలాగే సస్పెక్ట్ ఉన్నా కూడా మనము సిమ్స్ వాళ్ళు ఆరోగ్యశ్రీ కింద ఫ్రీగా చూస్తారు లేదంటే ఆరోగ్యశ్రీ లేని వాళ్ళకి కూడా వాళ్ళు ప్రాణదాన ట్రస్ కూడా చూస్తారు కాబట్టి అందరూ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేస్తారని చెప్పి నేను చెప్తున్నాను అదే విధంగా నేను ఎలక్షన్స్ అప్పుడు ప్పుడు నాతో కలిసి నడిచిన పిల్లలు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ యువకులు వాళ్ళందరికీ మాట ఇవ్వడం జరిగింది వాళ్ళ తల్లు కూడా నా దగ్గర చదువుకొని ఖాళీగా ఉన్నారు ఉద్యోగాలు లేవమ్మా దారి పెయండి అని చెప్పి అడగడం జరిగింది వాళ్ళందరి కోసం రేపే మనం కన్వెన్షన్ సెంటర్ లో పేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఒక మెగా జాబ్ మేళా అంటే మీకు అందరికి ఉద్యోగాలు పిల్లలకి వచ్చేదానికి జాబ్ మేళా ఒకటి నిర్వహించబడుతుంది దాంట్లో ఆల్రెడీ యాప్ ఇచ్చిన్నాము ఈ ఎల్ల ఉన్న పిల్లలు కొడూరు మండలం పిల్లలు ఎవరైనా ఎన్రోల్ చేసుకోకపోతే ఇంకా ఒక రోజు టైం ఉంది ఈ రోజు ఎన్రోల్ చేసుకోండి పదిహేను వందల వరకు జాబ్స్ రేపు వస్తాయి ఇదే మాదిరి ఈ జాబ్ మేళాని ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈపిఆర్ ఫౌండేషన్ తరఫున మనం జరిపించబోతున్నాము ఎవరు కూడా ఎన్రోల్ అయిన వాళ్ళకి జాబ్ వస్తుంది ఒకవేళ రాలేదనుకోండి కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ తీసుకుంటారు అది కూడా లేదనుకోండి నెక్స్ట్ ట్రై చేయండి సో ఇది టెన్త్ క్లాస్ నుంచి పీజీ చదివిన వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ జాబ్ మీద ఉపయోగపడుతుంది అండ్ మన లోకల్ వాళ్ళు కొంతమంది ఈ వాళ్ళు కల్చర్ సాక్ చేస్తున్న వాళ్ళు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ఒకవేళ ఎవరన్నా చదువుకోలేకపోతే టెన్త్ ఫెయిల్ కాడా వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి లోకల్ గా వాళ్ళు కొన్ని ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరోసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఈ ఎల్లైపాలెంలో ఈ రోజు ఈ బస్సు ఇలాగే నిరంతరం మీకు ఇంకో బస్సు కూడా అడిగారు తర్వాత సార్ రిక్వెస్ట్ చేసి అది కూడా తెలుసుకుందాం మనము ముందు ఈ బస్సుని సద్వినియోగం చేసుకోండి ధన్యవాదాలు